A B T T V ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ శ్యామ్ సుందర్. మీ వయసు యాభై దాటిందా? అయితే ఈ సమాచారం మీకోసమే. ఈ సమాచారం ఆశ్చర్యంగా, విచిత్రంగా ఉండొచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా మీకు అదేంటో చెప్పేస్తాను. యాభై ఏళ్ళు దాటిన తర్వాత నేను చెప్పబోయే ఏడు విషయాలు ఎవ్వరికి చెప్పకూడదు. మన వయసు పెరిగే కొద్దీ చుట్టూ ఉన్న ప్రజలు మనపై చూసే చూపు మారిపోతుంది. ఒకప్పుడు మన పనితీరు, సమర్థత, జీవనశైలి గురించి గౌరవించిన వారు ఇప్పుడు దానికి పూర్తి విరుద్ధంగా ప్రవర్తిస్తారు. మీరు ఎప్పుడైనా గమనించారా? ఒక నిర్దిష్ట వయసు వచ్చిన తర్వాత చుట్టూ ఉన్నవారు తమకు నచ్చినట్లు మిమ్మల్ని ప్రశ్నించడం ప్రారంభిస్తారు. అప్పుడు మనకి ఇలా అనిపిస్తుంది, మనకు ఇక మౌనం పాటించే హక్కు లేదని, మనం ఖచ్చితంగా మాట్లాడాలని. కానీ ఈ ప్రశ్నలు వ్యక్తిగతమైనవి. అవి వినడానికి అమాయకంగా అనిపించినా వాటి వెనుక ఊహలు, అంచనాలు, కుట్రలు చాలానే ఉన్నాయి. మీ గౌరవాన్ని ఎలా కాపాడుకోవాలి, మిమ్మల్ని మీరు ఎలా రక్షించుకోవాలో ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. ఇప్పుడు మీతో ఏడు ముఖ్యమైన ప్రశ్నలు చెప్తాను. అవి ఎవరు అడిగినా, ఎలాంటి ఉద్దేశంతో అడిగినా మీరు ఎవరికి సమాధానం చెప్పకూడదు. ఎందుకంటే సమాధానం చెప్తే మీరే నష్టపోతారు. మొదటి ప్రశ్న, మీ వద్ద ఎంత డబ్బు ఉంది? ఈ ప్రశ్న వినటానికి చాలా సాధారణంగా అనిపించినా దీని వెనుక ఒక రకమైన ఉద్దేశం ఉంటుంది. కొందరు మీ ఆర్థిక స్థితిని అంచనా వేయడానికి లేదా మీ ద్వారా ఏదైనా ప్రయోజనం పొందగలమా అనే కోణంలో ఆలోచించి ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు. మీరు వారికి ఎక్కువ డబ్బును కలిగి ఉన్నాను అని చెప్తే వారికి మాత్రం మీరు వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారని ఆశపడతారు. ఒకవేళ మీరు తక్కువ డబ్బు ఉందని చెప్తే వారు మీ విలువను తగ్గిస్తారు లేదా మిమ్మల్ని జాలిగా చూస్తారు. కాబట్టి మీరు వారి ఇవ్వ వారికి ఇవ్వవలసిన సమాధానం, నా ఆర్థిక వ్యవహారాలు పూర్తిగా నా వ్యక్తిగతమైనవి, ఇందులో చెప్పడానికి ఏమీ లేదని సమాధానం చెప్పండి. ఇక రెండవ ప్రశ్న, మీ ఆస్తి సంపద మీ తదనంతరం ఎవరికిస్తారు? ఈ ప్రశ్న అడిగే వ్యక్తి మీ ఆస్తిపై ఏదో ఒక దురాశతో అడిగే ప్రయత్నం చేస్తారు. కొందరు సున్నితంగా, మరికొందరు స్పష్టంగా ఈ విషయం గురించి అడుగుతారు. కొందరు మీ నిర్ణయాన్ని ప్రభావితం చేయడానికి అనేక మార్గాల్లో ప్రయత్నిస్తారు. కొందరు మీపై సానుభూతి చూపించే ప్రయత్నం చేస్తారు. మరికొందరు ఒత్తిడి తీసుకొస్తారు. ఇది మొత్తం మీ ఆస్తిని కాజేయడానికి ఇలా అడుగుతారు. కాబట్టి మీరు వారికి ఇవ్వాల్సిన సమాధానం ఇప్పుడు దాని గురించి చెప్పడానికి ఏమీ లేదు, సమయం వచ్చినప్పుడు ఎవరికి చెప్పాలో వారికి చెప్తాను, ఇలాంటి ప్రశ్నలు ఎప్పుడు అడగొద్దని సమాధానం చెప్పండి.
ఇక మూడో ప్రశ్న, మీ పిల్లలు మిమ్మల్ని ఎందుకు చూడటానికి రావటం లేదు? ఈ ప్రశ్న వినడానికి చాలా సరళంగా అనిపించవచ్చు, కానీ ఇది మీ కుటుంబ జీవితం గురించి వారు చేసే ఒక రకమైన విమర్శ. కొందరు ఇది నిజమైన ఆసక్తితో అడగచ్చు, కానీ మరికొందరు మిమ్మల్ని రెచ్చగొట్టి గొడవలు పెట్టడానికి ప్రయత్నిస్తారు. మీ పిల్లలు మిమ్మల్ని చూడటానికి ఎందుకు రావడం లేదన్న దానిపై తప్పుడు అర్థాలు చేసుకునేలా చేస్తారు. కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం, మా కుటుంబ బంధాలు ఎలా ఉన్నాయో, ఎలా నడుస్తున్నాయో బయట వాళ్ళకి పూర్తిగా అర్థం కాకపోవచ్చు, అందుకే తప్పుగా అర్థం చేసుకుంటారు అని సమాధానం చెప్పండి. ఇక నాలుగో ప్రశ్న, మీ అసలు వయసు ఎంత? ఈ ప్రశ్న స్నేహితుల మధ్య సరదాగా ఉండొచ్చు, కానీ కొందరు వ్యక్తులు మిమ్మల్ని వృద్ధుల జాబితాలో వేయడానికి ఇలా అడుగుతారు. ఒక నిర్దిష్ట వయసుకు చేరిన తర్వాత ప్రజలు మీపై కొన్ని అపోహలు పెట్టుకుంటారు. మీ వయసును బట్టి మీరు చేయగలిగే పనులను అంచనా వేస్తారు. ఒకే వయసులో ఉన్న ప్రతి ఒక్కరూ ఒకేలా ఉండాలని లేదు. కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం, వయసు కేవలం శరీరానికి మాత్రమే, అది ఒక సంఖ్య మాత్రమే. ఆనందంగా జీవించాలంటే ఆరోగ్యం బాగుండాలని చెప్పండి. ఐదో ప్రశ్న, మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారా లేదా ఎవరితోనైనా సహజీవనం చేస్తున్నారా? ఇది సరదాగా అనిపించవచ్చు, కానీ కొందరు వ్యక్తులు దీని ద్వారా మీ వ్యక్తిగత జీవితాన్ని విమర్శించడానికి ప్రయత్నిస్తారు. ఒకవేళ మీరు ఒంటరిగా ఉంటే మిమ్మల్ని ఏకాకి అని హేళన చేస్తారు. మీరు ఎవరితోనైనా సహజీవనం చేస్తుంటే ఈ వయసులో ఈ నీచమైన పనులు ఎందుకని అంటారు. కాబట్టి మీరు వారికి ఇవ్వాల్సిన సమాధానం, ఇది తెలుసుకుని నువ్వు జీవితంలో ఏం సాధిస్తావు, మరీ అంత ఖాళీగా ఉండకని సమాధానం చెప్పండి. ఇక ఆరో ప్రశ్న, మీరు ఎందుకు ఎవరికీ సహాయం చేయటం లేదు? మన జీవితకాలంలో మనం చాలామందికి సహాయం చేస్తాం, కానీ కొంత వయసు వచ్చిన తర్వాత మన అవసరాలు మారతాయి. సహాయం చేద్దామన్నా మనకున్న ఆర్థిక పరిస్థితుల్లో చేయలేకపోవచ్చు. మీరు గతంలో అందరికీ సహాయం చేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు సహాయం చేయకపోతే గతంలో మీరు చేసిన దాన్ని మర్చిపోతారు. కాబట్టి మీరు వారికి ఇవ్వాల్సిన సమాధానం, నేను చేసిన సహాయాన్ని అందరి వద్దకు వెళ్ళి చెప్పవలసిన అవసరం నాకు లేదు. సహాయం అనేది నలుగురిలో చూపించుకోవడానికి నేను ఎప్పుడూ చేయనని గట్టిగా సమాధానం చెప్పండి. ఇక ఏడో ప్రశ్న, మీ జీవితంలో మీరు చేసిన చెత్త పని ఏమిటని కొంతమంది నిజంగా తెలుసుకోవాలని అడుగుతారు. మరికొందరు మీ పాత గాయాలను మళ్లీ గుర్తు చేయడానికి ప్రయత్నిస్తారు. ప్రతి ఒక్కరికి కొన్ని తప్పిదాలుంటాయి, కానీ వాటిని మళ్ళీ మళ్ళీ తవ్వడం వల్ల ఉపయోగం లేదు. కొందరు ఇవి తెలుసుకుని మీపై ఆధిపత్యం చేయడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు వారికి ఇవ్వాల్సిన సమాధానం, జీవితంలో అందరూ ఏదో టైంలో తప్పు చేస్తారు, వాటి నుంచి నేర్చుకోవడం ముఖ్యం, వాటిని తలుచుకోవడం కాదని సమాధానం చెప్పండి. ఇలాంటి ప్రశ్నలకు తగిన విధంగా స్పందించడం వల్ల మీ గౌరవాన్ని కాపాడుకోవడమే కాక మీ మనశ్శాంతిని కాపాడుకోవడంలో కూడా సహాయం పడుతుంది. ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పే కన్నా మౌనంగా ఉండటమే ఉత్తమం. మీ వ్యక్తిగత జీవితంపై పూర్తి నియంత్రణ మీ వద్దే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. చూస్తూనే ఉండండి ABT TV.